హైదరాబాద్లోని మల్లారెడ్డి నారాయణ హాస్పిటల్లో మినిమల్ ఇన్వెసివ్ సర్జరీలో 100 గుండె ఆపరేషన్లు విజయవంతంగా నిర్వహించి ఆ 100 మంది కోలుకున్న పేషెంట్స్తో మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసింది హాస్పిటల్ యాజమాన్యం. పేషెంట్ల జీవితాల దృష్టిలో పెట్టుకుని పేషెంట్ల గుండె ఆరోగ్యంగా ఉండేందుకు బైపాస్ సర్జరీలు చేయకుండా పెరిగిన టెక్నాలజీతో మినిమల్ ఇన్వేసివ్ సర్జరీ ద్వారా ఛాతీపై 3 ఇంచుల కోతతో విజయవంతంగా ఆపరేషన్లు నిర్వహించేందుకు వీలుగా మల్లారెడ్డి నారాయణ హాస్పిటల్లో అత్యాధునిక పరికరాలను అందుబాటులోకి తీసుకొచ్చి గుండె ఆపరేషన్లను సక్సెస్ చేస్తున్నారు. మల్లారెడ్డి హెల్త్ సిటీ డైరెక్టర్ ప్రీతిరెడ్డి మాట్లాడుతూ, నార్త్ హైదరాబాద్లోనే మొట్టమొదటిగా డాక్టర్ హరీష్ బడామి కార్డియాలజీ ఆధ్వర్యంలో మినిమల్ ఇన్వెసివ్ సర్జరీలను మల్లారెడ్డి నారాయణ హాస్పిటల్లోనే తక్కువ రేటుకే చేస్తూ 2 వారాల్లో పేషెంట్లు పూర్తిగా కోలుకునే విధంగా గుండె ఆపరేషన్లను విజయవంతంగా నిర్వహిస్తున్నామని, దీనిని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలన్నారు. మల్లారెడ్డి హెల్త్ సిటీ చైర్మన్ డాక్టర్ భద్రారెడ్డి మాట్లాడుతూ, మల్లారెడ్డి నారాయణ హాస్పిటల్లో గడిచిన 10 నెలల్లోనే 100 మినిమల్ ఇన్వెసివ్ కార్డియాక్ సర్జరీలు విజయవంతంగా నిర్వహించామని, రానున్న 3 నెలల్లో రోబోటిక్ సర్జరీలతో అతి తక్కువ టైంలో మెరుగైన సర్జరీలను చేసి అతి తక్కువ టైంలో పేషెంట్లు త్వరగా కోలుకునే విధంగా అధునాతన ఎక్విప్మెంట్ మిషనరీల ఆధారంగా ఏర్పాట్లు చేస్తున్నామన్నారు.
పుట్టంత నొప్పి కూడా లేదు. ఇప్పుడు లేదు, అప్పుడు లేదు. 4 రోజులు నడిపించినాడు, మెట్లు ఎక్కించినాడు. కాబట్టి సక్సెస్ అయింది, సంతోషం.
టెక్నిక్ అని చెప్పాలి, ఎందుకంటే మనకు తెలియదు కాబట్టి. అది 15 ఏళ్ళుగా ఉందని చెప్తున్నారు ఆయన. కానీ నేను కూడా యాక్చువల్గా చెప్పాలంటే ఫస్ట్ టైం ఇక్కడికి వచ్చిన తర్వాత విన్నాను. And I was convinced because operation ముందే చాలా చక్కగా అంతా ఎక్స్ప్లెయిన్ చేశారు, ఏం చేస్తారు, ఎలా చేస్తారు అని చెప్పారు. ఆ తర్వాత ఇంకోటి ఏంటంటే ఎక్కువ కాలం ఉండక్కర్లేదు హాస్పిటల్లో, తొందరగా డిశ్చార్జ్ చేస్తారు. 4 రోజులు అన్నారు, అలాగే 4 రోజుల్లో బయటకు వచ్చారు. ఆ విధంగా చూసినట్టు చాలా చక్కటి టెక్నిక్ అనేది చెప్పాలి. ఎక్స్పీరియన్స్ గురించి చెప్పంటే ముందు నేను కొంచెం కంగారు పడ్డాను, ఎందుకంటే నాకు ఆపరేషన్ తీసుకెళ్ళగానే అనస్థీషియా ఇచ్చేసారు, నాకు ఏం తెలియలేదు. అంచేత ఆపరేషన్ గురించి ఏం చెప్పను, ముందు తర్వాతే చెప్తానన్నాను. ఇక్కడ ఆపరేషన్ అయిన తర్వాత మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే అది కట్ చేసిన దగ్గర చిన్న కట్ అంటే ఎక్కడి నుంచి ఇక్కడ దాకా ఇంతే ఉంది కట్, ఈ కట్టలేదు. కానీ అవి కూడా తగ్గడానికి మామూలుగా అయితే టైం ఎక్కువ పడుతుంది. అది ఈలోగా ఎంత కేర్ తీసుకుంటామో చాలా ఇంపార్టెంట్. ఈ 4 రోజులు వార్డులో పెట్టినప్పుడు ఈ స్టాఫ్ అందరూ వాళ్ళు పారామెడికల్స్ కానివ్వండి, డాక్టర్లు కానివ్వండి, ఎవరైనా సరే వాళ్ళు చేసిన సర్వీస్ చాలా బాగుంది. I like this very much in this hospital particularly.
అందుచేత ఏంటంటే దీని గురించి మనం అందరూ నోటి మాట తప్పకుండా వెళ్తుంది. నాలాంటి వాడు సాటిస్ఫైడ్ అయ్యింది అంటే తప్పకుండా నాకు గురించి చెప్తాను నేను. అంటే తప్పకుండా ఇంకా ఈ రకమైన ఆపరేషన్లు బాగా జరగాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. అలా అని చెప్పి అందరూ ఇటువంటి జబ్బులతో రాకూడదని నా ఉద్దేశం. అందరూ క్షేమంగా ఉండాలి, ఆరోగ్యంగా హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. తప్పనిసరి అయినప్పుడు సెకండ్ టెక్నిక్ సైరా.
వచ్చారు ఇప్పుడు. సో మన సార్ కానీ లేకపోతే సుధాకర్ సార్ కానీ, అదే విధంగా దానికి ఇచ్చేది ఒక స్పెషల్ ఎనస్థేషియా టీమ్ కూడా అదంతా అవైలబుల్ ఉన్నాయి. ఇంకా ఇక్కడ ఉండే ఒక ప్రతి ఒక్కటి ఒక రూమ్స్ కానీ లేకపోతే నర్సెస్ సపోర్ట్ కానీ ప్రతిదీ ఒక మంచి క్వాలిటీతో ఇస్తున్నాము. మీరు కాస్ట్ కూడా కంపేర్ చేసుకోవచ్చు. సిటీలో ఉండే హాస్పిటల్ కి మన ఈ హాస్పిటల్ కి కూడా చాలా డిఫరెన్స్ ఉంది. సో నేను చెప్పేదని ఇప్పుడు ఓన్లీ ఒక మినిమల్ ఇన్వేసివ్ లో మనం 100 చేసినాం. ఇంకా వచ్చే కొన్ని నెక్స్ట్ 1 ఇయర్ లో 200 కూడా ఇంకా పైన కూడా 250 దాటేస్తామని నేను అనుకుంటున్నాను. ఇది జస్ట్ మనం మొదలు పెట్టినాం అనమాట. అది కాకుండా రోబోటిక్ సర్జరీ కూడా ఇప్పుడు ఓన్లీ నీ రీప్లేస్మెంట్ అంటే ఆర్థోపెడిక్ ట్రీట్మెంట్ లో మాత్రమే రోబోటిక్ సర్జరీ ఉంది. ఇది మన ఇంకొక 1 మంత్ లో రోబోటిక్ సర్జరీ ప్రతి ఒక్క క్షేత్రంలో వేరే సర్జరీస్ మన హార్ట్ సర్జరీలో కూడా రోబోటిక్ కానీ లేకపోతే మన కడుపు సర్జరీస్ అంటే గ్యాస్ట్రో ఇంటెస్టైనల్ సర్జరీ కూడా రోబోటిక్ కానీ అంత లివర్ సర్జరీస్ కూడా మన దగ్గర స్టార్ట్ చేస్తాం. ఏదేది ఏ ట్రీట్మెంట్ సిటీ వైపు ఉన్నాయో మనం ఇంత దూరం గచ్చిబౌలి, హైటెక్ సిటీ అటువైపు వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇటువైపు అంటే మన ఈ కూకట్పల్లి ఇటువైపు ఒకే ఒక్క హాస్పిటల్లో అన్ని విధంగా అంత లేటెస్ట్ ట్రీట్మెంట్ అంటే మల్లారెడ్డి నారాయణ హాస్పిటల్ మాత్రమే. ఎందుకంటే మా దగ్గర ఒక టీం ఉంది, మా దగ్గర మొత్తం ఎక్విప్మెంట్స్ ఉన్నాయి, దానికి కావాల్సిన ఇన్స్ట్రుమెంట్స్ ఉన్నాయి, కొత్త కొత్త టెక్నాలజీ ఉంది. సో మొత్తం మంచి ఓవరాల్ ఒక ఈకో సిస్టమ్ ఉంది కాబట్టి మనం ఇంకా మంచిగా చేయాలని కోరుకుంటున్నాం. Thank you.
Minimal invasive cardiac surgeries చేయడం జరిగింది అండర్ మా డాక్టర్ హరీష్ బాదామి గారు. అంటే just within span of 10 months పీరియడ్లోనే, అంటే every month around 10 minimal invasive cardiac surgeries చేయడం అంటే ఇది మామూలు విషయం అనేది కాదు. అంటే ఒక మన తెలంగాణలో కూడా ఇటు ఎంత పెద్ద హాస్పిటల్, ఎంత కార్పొరేట్ హాస్పిటల్ అయినా కూడా ఇన్ని సర్జరీస్ కావడం అనేది సాధ్యం కాదు. సో అదేవిధంగా ఈ మినిమల్ ఇన్వెసివ్ సర్జరీస్లో ఓన్లీ బైపాస్ సర్జరీ కాకుండా వాల్వ్ రీప్లేస్మెంట్ సర్జరీస్ కూడా ఇవన్నీ కూడా ఇక్కడ చేయడం జరిగింది. ఈరోజు అంటే దగ్గర దగ్గర 50 మంది పేషెంట్స్తోని ఈరోజు ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా రాబోయే రోజుల్లో రోబోటిక్ సర్జరీస్ ప్లాన్ చేస్తున్నాము. రోబోటిక్ కార్డియాక్ సర్జరీస్ వేరే అన్ని డిపార్ట్మెంట్స్లో కూడా రోబోటిక్ సర్జరీస్ అనేది ఇంప్లిమెంట్ చేస్తున్నాం. సో మెయిన్లీ మంచి టీం ఉన్నది కాబట్టి 100 రోబోటిక్ సర్జరీస్ కూడా ఇమీడియట్గానే అచీవ్ చేయగలుగుతాం. సో ఒక పెద్ద టీము, దగ్గర దగ్గర 25 డాక్టర్స్ ఓన్లీ కార్డియాలజీ డిపార్ట్మెంట్లో ఇక్కడ మల్లారెడ్డి నారాయణ హాస్పిటల్లో వర్క్ చేస్తున్నారు. సో 24 అవర్స్ స్టంటింగ్ కానీ, బైపాస్ సర్జరీస్ కానీ, మినిమల్ ఇన్వేసివ్ సర్జరీస్ ఇవన్నీ కూడా, వాల్వ్ రీప్లేస్మెంట్ సర్జరీస్, ఎన్నో రీప్లేస్మెంట్ సర్జరీస్ ఇక్కడ కంటిన్యూస్గా ఆరోగ్యశ్రీలో, ఇన్సూరెన్స్లో అట్లా అన్ని విధాలుగా పేషెంట్ అఫోర్డబుల్ రేట్లో, అంటే ఒక క్వాలిటీ ట్రీట్మెంట్ ఒక లోయెస్ట్ అఫోర్డబుల్ ప్రైసింగ్లో ఇక్కడ మల్లారెడ్డి నారాయణ హాస్పిటల్లో చేస్తున్నాం. Thank you.
మల్లారెడ్డి నారాయణ హాస్పిటల్లో 100 మినిమల్ ఇన్వేజివ్ సర్జరీస్ కంప్లీట్ చేసి మనం ఈరోజు 100 సర్జరీస్ కంప్లీట్ చేసినాం. ఇది జస్ట్ మనం మొదలుపెట్టినాం అనుకోండి, 10 మంత్స్లో 100 సర్జరీస్ అంటే మామూలు విషయం కాదు. ఏ పెద్ద హాస్పిటల్లో కూడా ఇంత పెద్ద నంబర్ ఇప్పటివరకు ఆ 10 మంత్స్ స్పాన్లో ఇప్పటివరకు ఎవరితో సాధ్యం కాలేదు సార్ చెప్పినట్టు. అదేవిధంగా ఇప్పుడు మన పేదవాళ్ళ జనాలు అందరికీ, పేదవాళ్ళకి బయట ఏది పెద్ద పెద్ద హాస్పిటల్స్ హైటెక్ సిటీ సైడ్ అటువైపు పోవాల్సిన అవసరం లేదు. అందరు మల్లారెడ్డి నారాయణ అంటే ఇక్కడ తక్కువ ధరంలో క్వాలిటీ ట్రీట్మెంట్, అంటే మినిమల్ ఇన్వేసివ్ సర్జరీ అంటే ఏంటంటే అప్పుడు ఆ కాలంలో ఇప్పుడు మనం ఓపెన్ హార్ట్ సర్జరీ అంటే బైపాస్ సర్జరీకి పెద్ద కట్ చేసేసి, అంటే స్టర్నంలో పెద్ద కట్ చేసి బోన్ బ్రేక్ చేసి దాని సర్జరీ చేసేటారు. ఇప్పుడు ఏం చేస్తామంటే అదంతా చేయాల్సిన అవసరం లేదు. ఒక చిన్న హోల్ తోని, ఒక చిన్న ఇన్సిజన్ తోని మనం అదే సర్జరీ ఒక తక్కువ టైంలో, ఇంకా సర్జరీ అయిపోయిన తర్వాత కూడా మనం అంత ఒక 15 డేస్ 15 రోజులు ఉండాల్సిన అవసరం లేదు, వారంలోనే ఇంటికి వెళ్ళిపోవచ్చు. మళ్ళీ ఇన్ఫెక్షన్ రేట్ కూడా తగ్గిపోతుంది అనమాట. ఒక పెద్ద సర్జరీ అయితే ఇన్ఫెక్షన్ రేట్ పెరుగుతుంది, అదేవేళ చిన్న హోల్తో ఒకవేళ సర్జరీ అయితే ఇన్ఫెక్షన్ రేట్ తక్కువ ఉంటుంది. సో రికవరీ త్వరగా అవుతుంది. సో అదే విధంగా బైపాస్ సర్జరీలోనే కాకుండా ఇంకో ఎన్నో సర్జరీస్ లో, ఎన్నో ట్రీట్మెంట్ లో మనం మినిమల్ ఇన్వేసివ్ ఇది చేయొచ్చు. ఇది చేయడానికి ఎక్స్పర్టీస్ అవసరం ఉంది. అంటే ఏ హాస్పిటల్ పడితే ఆ హాస్పిటల్లో చేయలేము. దానికి కావాల్సింది మరి ముఖ్యంగా ఒక సర్జన్, ఒక మంచి స్కిల్ఫుల్ సర్జన్. సో దానికి మా దగ్గర ఒక టీం ఉన్నారు, డాక్టర్ హర్ష్ బదామి సార్ ఉన్నారు. ఆయన వచ్చి మనకు ఒక 10 మంత్స్ అయింది జాయిన్ అయ్యి. ఆయన వచ్చిన తర్వాత ఇమ్మీడియట్ గా స్టార్ట్ చేసిండు. అసలు అప్పటి వరకు ఈ వైప్ ఆఫ్ the సిటీలో మినిమల్ ఇన్వేసివ్ సర్జరీ ఇట్లాంటి మనం అంటే ఏదైనా ఉంటది అని కూడా తెలియదు. అంత డబ్బులు ఉండేటోళ్ళకి వాళ్ళకి మినిమల్ ఇన్వేసివ్ సర్జరీ ఇట్లాంటి హై అండ్ టెక్నాలజీ వాళ్ళకి అటు సిటీ వైపే తెలుసు. కానీ ఇప్పుడు అదే ట్రీట్మెంట్ పేదవాళ్ళకి అంటే మిడిల్ క్లాస్ ఇంకా వాళ్ళ లోవర్ మిడిల్ క్లాస్ అట్లాంటి వాళ్ళ కుటుంబానికి కూడా అదే ట్రీట్మెంట్ తక్కువ ధరంలో మల్లారెడ్డి నారాయణ హాస్పిటల్లో ఇస్తున్నాము. సో మనం ఇప్పుడు సిటీ వైపు పోవాల్సిన
నమస్కారం. సో ఈరోజు I'm very proud that Mallareddy Narayana హాస్పిటల్లో మేము జస్ట్ వెరీ షార్ట్ టైం, అంటే 10 నెలల్లో మేము 100 మినిమల్ ఇన్వేసివ్ కార్డియాక్ సర్జరీస్ చేసినాము. ఇవి ఏపీ తెలంగాణలో కాకుండా సౌత్ ఇండియాలోనే one of the highest count, అంటే around 10 to 12 minimal invasive surgeries మేము చేయగలుగుతున్నాము. సో ఈ టెక్నాలజీ అనేది ఇప్పుడు 100 కార్డియాక్ సర్జరీలో ఓన్లీ ఇండియాలో 10 లేకపోతే 12 మినిమల్ ఇన్వేసివ్ టెక్నిక్లో చేస్తున్నాము. అండ్ మోర్ ఎందుకు ప్రౌడ్ అంటే మల్లారెడ్డి ఇన్స్టిట్యూట్, భద్రారెడ్డి గారు, ప్రీతిరెడ్డి గారు ఆ నమ్మకం నా మీద ఉండి ఈ టెక్నాలజీ ఇక్కడ చేయగలుగుతాము, it's possible. అంటే ఏ సెంటర్ ఆఫ్ the city కాకుండా ఒక నార్త్ హైదరాబాద్ ఇక్కడ ఇంట్లో లేకున్న ప్లేస్ కూడా మేము ఇన్ని సర్జరీ చేయగలిగినాం. That's a proud moment. And ఇది కాకుండా నేను ఎన్నో హాస్పిటల్స్లో పనిచేసినాను, కానీ ఇక్కడ ఉండేది ఫెసిలిటీస్ కానీ, ఆ టెక్నాలజీ కానీ, ఆ ఇన్స్ట్రుమెంటేషన్, ఆ స్టాఫ్ సపోర్ట్ అనేది చాలా ఎక్కువ ఉంది. ఏమంటే పీపుల్కి తెలియదు ఇలాంటి హాస్పిటల్ ఈ ఏరియాలో ఉంది, ఇన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి అని. ఇది నాకెందుకు పాసిబుల్ అయిందంటే నేను మల్టిపుల్ హాస్పిటల్స్ పనిచేసినాక ఇప్పుడు ఈ టెక్నాలజీ కోసం స్పెషల్గా నేను ఇక్కడ వచ్చినాను. అండ్ త్వరలో మేబీ నెక్స్ట్ మంత్ నుంచి మేము రోబోటిక్ కార్డియాక్ సర్జరీస్ కూడా స్టార్ట్ చేస్తున్నాం. అంటే ఇంకా రోబోట్ మిషన్ త్రూ ఈ సర్జరీస్ చేస్తాం. దీని నుంచి ఏమైతుందంటే ఇంకా advancement, step beyond minimal invasive surgeries. And maybe next year ఈ టైంలో మీ అందరితో మాట్లాడుతూ ఉంటాను. మేము 100 మినిమం రోబోటిక్ కార్డియాక్ సర్జరీస్ చేసినాము. And then we will be one of the top hospitals in India to achieve this feat. Thank you.